హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా ఇంటి ముందు మొక్కలు చూడండి, రెండు మొక్కలు ఎలా ఎండిపోయాయో. ఇవి మిల్లీ బగ్స్ పట్టేశాయి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా చేస్తే వెంటనే మిల్లీ బగ్స్ పోతాయి. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొక్క పేరు డిఫెన్ బాచి అంట. నెట్లో చూస్తే ఆ పేరుంది. ఇది చాలా అందంగా ఉంటుంది, ఇంటి ముందు మాకు చాలా బాగుండేది. అయితే ఇదేంటంటే ఇప్పుడు కట్ చేసేసి దీన్ని మనం సపరేట్గా పాతుకుందాం. ఇది కొమ్మల నుంచి కూడా వస్తుంది. నేను కొమ్మే పాతాను. ఇది చెల్లి దగ్గర నుంచి తెచ్చి చిన్న కొమ్మ తీసుకుని వచ్చి పాతాను అనమాట. ఇప్పుడు అసలు నాకు చాలా బాగా వచ్చాయి మొక్కలైతే. మొన్నటి వరకు చాలా హెల్తీగా ఉండేది. ఇది మిల్లీ బగ్స్ పట్టేసాయి అనమాట. అది చూస్తుంటే ఆకులన్నీ అలా ఎండిపోయి. ఈ మొక్కలన్నీ ఇలా కట్ చేసేసుకుని ఈ కొమ్మల్ని పాతుకుందాం ఇప్పుడు మనం. ఈ కొమ్మలు చాలా ఈజీగానే పెరిగిపోతుంది చెట్టు. చూడండి, చెట్టు అంతా ఇలా కట్ చేసేసాను రెండు చెట్లను. నా గుమ్మాల ముందు ఇటు అటు ఉండి చక్కగా ఉండి మొక్కలైతే. అసలు చాలా బాధేసింది మొక్కలు ఇలాగ అయిపోవడం. అసలు ఆకుకి అడుగు భాగాన పడుతుంది ఇది, దానివల్ల మనకి తెలియట్లేదు చెట్టు అంతా వచ్చే వరకు. ఇవి ఇప్పుడు రెండు కుండీల్లో కట్ చేసిన కొమ్మలన్నీ పాతుకుందాం. దానికోసం నేను కోకోబిట్, ఇది నానబెట్టిన కోకోబిట్ అన్నమాట. దీంట్లో మట్టి ఇసుక కలుపుకుందాం. ఇలా మూ ఈ మూడు శుభ్రంగా కలిపేసుకుని, ఈ కోకోపిట్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే త్వరగా వేరు రావాలి కదా. ఈ కుండీల్ని శుభ్రంగా కడిగేసుకోవాలి ఫస్ట్. ఇది వాడిన కుండీలు అనమాట. దీంట్లో ఫంగస్ ఏమీ లేకుండా ఫస్ట్ కడిగేసుకోవాలి. మనం కొమ్మలు పెడుతున్నాం కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా గరుగుతుక్కు పెట్టుకుని మనకి మట్టి ఉన్నా ఏమన్నా పోతుంది, కొత్త కుండీలా కనిపిస్తుంది అనమాట ఇలా చేయడం వల్ల. ఇలా రెండు కుండీలు శుభ్రంగా తోము కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మొక్కలన్నీ చూడండి, ఇవన్నీ ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసి శుభ్రంగా ఇలా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఆకులు వెనక భాగం మొత్తం కడగాలన్నమాట, ఎందుకంటే దానికే కదా ఈ మిల్లీ బగ్స్ పట్టాయి. వెనకాల ఇలా కడిగేసుకుని వాటర్లో ఒక ఐదు నిమిషాలు నానబెట్టేయాలి. మొత్తం వాటర్లో వేసేసి అలా వదిలేసేయాలన్నమాట. అవి ఏంటంటే మిల్లీ బగ్స్ అన్నీ కొంచెం పోతాయి, తేలిపోతాయి వాటర్ ఎక్కువ ఉంటే.
ఇలా కట్ చేసిన కొమ్మలన్నీ ఇలా మనం వాటర్లో వాటర్ ములిగేలాగా పెట్టేసుకోవాలి. ఫస్ట్ కడిగేసి దాని తర్వాత ఇలా చేయాలన్నమాట. ఇంకేమన్నా ఉంటే అవన్నీ వాటర్లో తేలిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వాటర్లో వదిలేసేయాలి. ఇది చూసారా, పసుపు అన్నమాట. మనము ఆడించుకున్న పసుపు ఇది. మళ్ళీ షాప్ దగ్గర కొన్నదైతే కల్తీ ఉంటుంది కదా, ఆడించుకున్న పసుపు అయితే మనకి వీటికి బాగా పనికొస్తుంది. ఇది మనం వాటర్లో కలుపుకొని మొక్క మొక్కలన్నీ దాంట్లో ముంచేసి పెట్టేద్దాం. ఇది ఏంటంటే ఈ వాటర్ని పడేసేయాలి ఫస్ట్. మొక్కలన్నీ తీసేసి బయటికి వాటర్ని పడేసేద్దాం. ఆ మొక్కలన్నీ మళ్ళీ ఒకసారి కడిగేసి శుభ్రంగా అప్పుడు ఆ వాటర్ అంతా పడేసేసి అప్పుడు పసుపు కలుపుకోవాలి మళ్ళీ వేరే వాటర్ పట్టుకుని. ఈ మిల్లీ బగ్స్ ఎప్పుడు ఆకు వెనకాలే పడతాయి కాబట్టి ఆకుని వెనకాల కడగాలి. ఆకు వెనకాల కడిగేసిన తర్వాత చూడండి చక్కగా అన్నీ పోయినట్టే ఉంటాయి, కానీ జాగ్రత్త పడాలి. పసుపు వేస్తాం కదా, కొంచెం తగ్గుతాయి. మొత్తం ఉన్నాయి, మొత్తం తేలిపోయి చూడండి. ఇలా బకెట్లో సగం వాటర్ పట్టుకొని మనం పసుపు కలుపుకుందాం. ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు వెయ్యాలి, ఎందుకంటే ఎక్కువ ఉంది కదా మొక్కలకి. ఇలా వేసి మొక్కలన్నిటినీ మళ్ళీ దాంట్లో ముంచేసేయాలన్నమాట. మొక్కలన్నీ ముంచేసి ఇవి కూడా ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఫస్ట్ ఇలా మొక్కకు పట్టించేసి దాని తర్వాత మళ్ళీ మొక్కలన్నీ దాంట్లో ఒకసారి పెట్టేద్దాం. పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకి పసుపు వల్ల, పసుపు దాంట్లో చిన్న సాల్ట్ కూడా వేసాను, మీకు చూపించటం అవ్వలేదు, అది దాంట్లోనే కలిసిపోయింది పసుపులో. అది సాల్టును లైట్గా లైట్గా వేసాను, ఎక్కువ వేయలేదు. పసుపు మట్టుకు ఎక్కువ వేసాను అనమాట. చూడండి మొక్కలన్నీ ఆ పసుపు నీటిలో నానబెట్టేసేయాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇదంతా చేసినప్పటికీ చాలా పెద్ద ప్రాసెస్ అయ్యింది, ఎక్కువ టైం పట్టింది, అందుకనే కొంచెం లాంగ్ వీడియో వచ్చేసింది.
మీకు ఉపయోగపడితే ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అది చూడండి, పసుపు నీటిలో కూడా ఉన్నాయి తేలిపోయి చూడండి. మళ్ళీ ఈ వాటర్ కూడా పడేయాలి, మొక్కలకు కూడా వేయకూడదు అది. మళ్ళీ అవి బ్రతికి పక్క మొక్కలకు వచ్చేస్తుంటాయి కదా. చూడండి, మట్టి ఇసుక ఇవన్నీ కలిపాం కదా, కోకోపిట్టు ఇవన్నీ మనం కుండీల్లో వేసేసుకుందాం. కోకోపిట్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే కొమ్మలు కదా త్వరగా వేరులు వస్తాయి. కోకోపిట్ ఎక్కువ వల్ల వేరు వస్తుంది కదా. ఎప్పుడైనా మనము కొమ్మలు ఏ కొమ్మలు ఏదైనా పాతేటప్పుడు కోకోపిట్ ఎక్కువ వేస్తే త్వరగా వేరు వస్తుంది. దాంట్లో కొంచెం ఇసుక కలుపుకుంటే వేరైతే త్వరగా వస్తుంది. నేను మట్టి కూడా కలిపాను. ఇంక ఇవి మొండు మొక్కలే, బాగానే ఉండిపోతాయి, ఎక్కువ రోజులు బ్రతుకుతాయి కదా, అందుకని నేను మట్టి కూడా కలిపేస్తాను అనమాట. ఇలా రెండు కుండీల్లో వేసేసుకుని ఇప్పుడు మనం మొక్కల్ని పాతుకుందాం, కొమ్మల్ని. ఈ కొమ్మలు వాటర్ నుంచి తీసేసిన తర్వాత మనము ఈ మొదలు ఉంటుంది కదా, దానికి పసుపు రాసేసి ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా ఏమన్నా చచ్చిపోతుంది అనమాట. ఇలా పసుపు రాసేసి గుచ్చేసేయాలి దాంట్లో. చూడండి మట్టి ఎంత గుల్లగా ఉందో, అలా ఉండాలి మట్టి. దాంట్లో అలా ప్రతి కొమ్మకి పసుపు రాసేసి గుచ్చేసేయటమే. ఇంకా ఫంగస్ పట్టకుండా త్వరగా వేరు వస్తుంది అనమాట ఇలా చేస్తే. ప్రతి కొమ్మకి ఇలా పసుపు రాసేసి అన్నిటిలో పెట్టేసుకోవాలి. రెండు కుండీల్లో పెట్టేసాను నేను కొమ్మలన్నీని. విడివిడిగా కూడా పాతుకోవచ్చు. అది వేరు వచ్చిన తర్వాత మళ్ళీ మనం వేరే కుండీల్లో తీసుకుని పాతుకోవచ్చు. అది త్వరగానే వచ్చేస్తుంది, చాలా బాగా ఎదుగుతాయి. ఇంటి ముందు చాలా అందంగా ఉంటుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మిల్లీ బగ్స్ ఈజీగా పోతాయి. ఈ విధంగా చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.